ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి అర్జున్కి ఫోన్ చేసి జున్నుని మీరు తీసుకొని గుడికి వచ్చేయండి, అంతా నేనే మేనేజ్ చేస్తాను అని చెప్పటంతో అలాగే అని చెప్పి అర్జున్ జున్నుని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంకోవైపు లక్ష్మి జున్ను వాళ్ళమ్మ లక్ష్మిక చీర కట్టుకొని గుళ్ళో ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అప్పుడే దూరం నుంచి మనీష లక్ష్మిని గమనించేస్తూ ఉంటుంది. వెంటనే కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా లక్ష్మి లక్ష్మే కదా అక్కడ దూరం నుంచి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. లక్ష్మి ఇదేది గమనించుకోకుండా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మనీష కాసేపు షాక్లో నుండి తేరుకొని లక్ష్మి లక్ష్మి అని గుడి చుట్టూ తిరుగుతూ ఉన్న లక్ష్మి కోసం పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇదేది గమనించుకొని లక్ష్మి మాత్రం చేస్తూ ఉంటుంది. లక్ష్మి ఆగు, లక్ష్మి ఆగు అని మనీష పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. మనీష కావాలనే గుడికి వచ్చేలా లక్ష్మి ప్లాన్ చేసి ఉంటుంది. ఇప్పుడు కావాలనే మనీషకి లక్ష్మి తడబడి ఇప్పుడు మనీష పరుగులు పెట్టేలా చేసి మనీషకి పిచ్చి లాంటిది ఏదైనా చెప్పి వివేక్ పెళ్ళిని మనీష చేత ఆపించే ప్రయత్నం చేస్తుందా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.